ఈ ఇన్స్టిట్యూషను అక్కడ 1,00,000 రూపాయల ఆదాయం వస్తే ఆ ఆదాయంలోంచి 1,00,000 రూపాయలకు గాను 7% వక్ఫ్ బోర్డుకి ఇస్తుంది. వక్ఫ్ బోర్డు ఆ 7%తో అడ్మినిస్ట్రేషన్కి సరిపోతుంది. అది ఇప్పుడు 100 రూపాయల్లో ఇన్స్టిట్యూషన్ ఎవరిది? మన పూర్వీకులు ఆస్తులు ఇచ్చారు ఆ ఇన్స్టిట్యూషన్కి. ఇక్కడ చిన్న అంటే ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సింది, అంటే ఇది బయట వాళ్ళు కాదు, ముస్లిం సమాజం ముందు అర్థం చేసుకోవాలి. 100 రూపాయల ఆదాయం వస్తే వక్ఫ్ బోర్డుకి 7 రూపాయలు ఇస్తుంది. వక్ఫ్ బోర్డు వచ్చి తన కార్యాచరణ చేస్తుంది. 93 రూపాయలు ఏమవుతున్నాయి అనేది అడగాలి. ఇది ఆ 93 రూపాయలు ఏమవుతుందంటే ఆ ఇన్స్టిట్యూషన్కి ఒక ముతవల్లి పెడుతున్నాం, అంటే ఒక ధర్మకర్తను ఉంటాడు కదా. ఈ ధర్మకర్తలు ఏమవుతుందంటే ఆ ఇన్స్టిట్యూషన్ ఖర్చులు, ఆ ఇన్స్టిట్యూషన్ని అలంకరణకి సరిపోజేస్తున్నారు. అలంకరణకి అక్కడ డెవలప్మెంట్తో పాటు వెల్ఫేర్ చేయాల్సిన అవసరం ఉంది. సో అందుకోసమే ఒక ప్రణాళిక తీసుకొని వస్తున్నాం. అంటే నేను చేయకముందు మీకు చెప్పేస్తే వాళ్ళు బెదిరిపోతారేమో అని చెప్పలే, అయితే చెప్తున్నా. ప్రతి ఇన్స్టిట్యూషన్ అందరు ఏమనుకుంటున్నారు, ఆ 7% ఇస్తున్నాం కదా, ఆ 7%తో వీళ్ళు ఏం చేయట్లేదు ఏం చేయట్లేదు అంటున్నారు. ఆ 7% ఎంప్లాయీస్ జీతాలకి వాళ్ళ మెయింటెనెన్స్కి సరిపోతుంది. 7% వాళ్ళకి. అది ఈ 7% కాదు, 93% ఏమవుతుంది అనే క్వశ్చన్ రావాల్సింది. ఈ 93% నిజంగా ఆ 93% 93 రూపాయలే వస్తుందా, 300 రూపాయలు రావాల్సిన దగ్గర 93 రూపాయలే సంపాదిస్తుందా అనేది ఇప్పుడు దాంట్లో రివ్యూ కమిటీస్ అందుకో వేస్తున్నా. అంటే అక్కడ రావాల్సినంత రెవెన్యూ అక్కడుండే, నేను మనుషులు తప్పుడోళ్ళు అని చెప్పట్లే, అతని సామర్థ్యం సరిపోతుందో లేదో అక్కడ ఆదాయం పెంచడానికి, సామర్థ్యం సరిపోకపోతే ఎలాగా తనకు సపోర్ట్ చేసి ఆదాయం పెంచాలనేది చూపిస్తూ, వచ్చిన డబ్బుల్లో ఈ 7% పోయిన డబ్బుల్లో తమ ఇన్స్టిట్యూషన్కి కావాల్సిన జీతాలు, బత్తాలు, కావాల్సిన పవర్ బిల్స్, ఇవన్నీ ఖర్చులు పోయిన తర్వాత మిగిలే డబ్బులు సగం అభివృద్ధి చేసుకోండి, ఏసీలు పెట్టుకోండి, ఇంకో బిల్డింగ్ పైన వేసుకోండి, సగం డబ్బుల్లో సగం డబ్బులు పేదవాళ్ళకి సహాయం చేయాలి.
అందరూ ఏమనుకుంటున్నారంటే 7%లో ఏం జరుగుతుంది? ఏం జరగదు, వాళ్ళ జీతాలకి రావట్లే ఆ డబ్బులు. కాబట్టి 93 రూపాయలు ఏమవుతున్నాయి?
అదే మిస్
7% కాదు, 93% ఏమవుతుంది అనే క్వశ్చన్ ప్రతి ముస్లిం సోదరుడు దాన్ని అడగాలి. మేము కానీ దానిపైనే వర్కౌట్ చేస్తున్నాము. నెక్స్ట్ 2 వీక్స్లో అందరూ ముత్తవల్లిని పిలిచి వాళ్ళని బెదరగొట్టడానికి కాదు, వాళ్ళ ఎలాగ వాళ్ళ ఆలోచన. ఎందుకంటే పురాతనమైన ఆలయాలు, I mean పురాతనమైన దర్గాలు ఉన్నాయనుకోండి, దాంట్లోనే స్కీమ్ రాసి ఉంటుంది. ఓకే, ఈ దర్గాలో వచ్చే డబ్బులు పేదవాళ్ళకి అన్నం తినిపిండి, ఈ దర్గాలో వచ్చిన డబ్బులు పేదవాళ్ళకి చదువు చేర్పియండి, ఈ దర్గాలో వచ్చిన డబ్బులు ఏది అనాథ పిల్లలకి ఇవ్వండి, ఇక్కడ స్కీమ్ ఉంది. అటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఏళ్ల పైన ఉంటాయి, మిగతా ఇన్స్టిట్యూషన్కి స్కీమ్ లేదు.
సార్, ఆ దర్గాల్లో గంధం కూడా కొనుక్కునే పరిస్థితి సార్. దర్గాలో హుండీలో డబ్బులు వేయాలి, గంధం కూడా కొనుక్కోవాలి, మిగతా డబ్బులు
అది నేను చెప్పేది కొనుక్కోవాల్సిందే, ఊరికనే పైనుంచి రాలదు ఏది కానీ.
కాదు కాదు,
నీకు అర్థమైందా? దర్గా నుంచి ఏమైనా కొనుక్కోవాలంటే కొనుక్కోవాలి, అక్కడ టెంకాయలు ఉంటాయి, కొనుక్కోవాలంటే కొనుక్కోవాలి, అదే పూలు ఉంటాయి, కొనుక్కోవాలంటే కొనుక్కోవాలి.
అది ఓకే అభివృద్ధి కనీసం
సో ఏది కానీ కొనుక్కునే వస్తువులు కొనుక్కోవాలి. లక్కీగా మన దగ్గర దర్గాలో పోవడానికి ఎవరు టికెట్లు పెట్టలేదు కదా, ఉందా? ఎక్కడైనా దర్గాలో మసీదులో పోవడానికి టికెట్ ఉందా?
అది అదృష్టం అదే.
లేదు. కాబట్టి వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే చాలా బెటర్. అయితే ఇన్కమ్ ఎలా జనరేట్ చేయాలి, అక్కడ ఉండే వనరుల్ని ఎలాగ మనము ఉపయోగపెట్టుకొని ఈ సమాజానికి వాడాలనే పైన చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నాము. తప్పకుండా ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఆలోచన తీసుకొని, మా మంత్రి గారు ఫరూక్ గారి యొక్క ఆలోచన తీసుకొని దీన్ని చాలా తొందరగా ఈ 3 నెలలు ఈ అమెండ్మెంట్ వచ్చినప్పటి నుంచి మాకు కానీ చాలా డిస్టర్బింగ్గా ఉన్నింది అమెండ్మెంట్ వచ్చినప్పటి నుంచి. కాబట్టి ఈ 3 నెలలు మేము కానీ పెద్దగా ఏం పని చేయలే. మేము కానీ ఏం జరుగుతుంది, సుప్రీంకోర్టులో ఏముంది, అసలు ఏందనేది మేము కానీ చాలా చాలా మాకు కానీ మనసు ఇబ్బందిగానే ఉన్నింది. అయితే దీన్ని ఒక మంచి ఏది ఏమున్నా కష్టకాలాలు వస్తుంటాయి, క్రైసిస్ వస్తుంటుంది. ఈ క్రైసిస్ నుంచి ఈ సమాజానికి ఎలాగ మేలు చేయాలో తప్పకుండా చేస్తామని తెలియజేస్తున్నాం.